హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. వీడియోస్ అప్లోడ్ చేసి 6 మంత్స్ పైన అయిపోతుంది కదండి. మళ్ళీ చాలా నెలల తర్వాత మీ ముందుకైతే వచ్చేసాను. టైం అస్సలు కుదరట్లేదు నాకు, అందుకనేసి వీడియోస్ అనేవి అప్లోడ్ చేయట్లేదండి. సో ఇదిగో మళ్ళీ ఇప్పుడైతే ఒక వీడియోని మీ ముందుకు తీసుకొచ్చేస్తాను. ఏం లేదండి, మా వదిన వాళ్ళది గృహప్రవేశం వీడియోని అయితే మీతో షేర్ చేసేసుకుందామని ఈ వీడియోని మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ముహూర్తం వచ్చేసి నైట్ 9:30కి అయితే ముహూర్తం అండి. పాలు పొంగించేసేయాలంట 9:30 నిమిషాల కల్లా. ముందుగా అయితే మా వదిన వాళ్ళు కొత్త ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిపోయారండి. తర్వాత మేము ఇక్కడి నుంచి అక్కడ పాలు పొంగించడానికి కావాల్సినవన్నీ, అలాగే చల్లముంత ఏదో అంటారు కదా సంథింగ్, సో దాన్ని కూడా తీసుకువెళ్తున్నామండి. అక్కడ కావాల్సినవి కొన్ని వస్తువులు మేమైతే తీసుకువెళ్తున్నాము. హౌస్ ఎలా ఉంటుందో మొత్తం అంతా కూడా ఈ వీడియోలో మీకు చూపించేస్తానండి. హౌస్ పూర్తిగా కంప్లీట్ అయితే కాలేదండి, వర్క్ ఇంకా చాలా ఉంది. ఈరోజు మంచి ముహూర్తం అని ఈరోజు అయితే ఇళ్ళలోకి అయితే వెళ్ళిపోయారండి మా వదిన వాళ్ళు పాలు పొంగించేసి. ఇలాగే ఇంటి దగ్గరికి, కొత్త ఇంటి దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. అలాగే చుట్టుపక్కల ఉన్న ఇళ్ళన్నీ కూడా కొత్తవేనండి, అలాగా కట్టేసి అమ్మేస్తున్నారండి. సో ఇక్కడ మొత్తం పాలు పొంగించుకోవడానికి మొత్తం అయితే రెడీ చేసుకుంటున్నాము. ఇలాగ కావిడ అనేది తీసుకొస్తారంట కదండి మేనమామ వరుస అయ్యేవాళ్ళు. సో ఆయన కావిడైతే తీసుకొచ్చేసారు ఇలాగా ఈ విధంగా. అలా కావిడ తీసుకొచ్చేసిన తర్వాత వాటిని అయితే పక్కన పెట్టేసి ఇంకా మొత్తం పాలన్నం వండడానికి అలాగే గుగ్గిళ్ళు ఉడికించడానికి అయితే మొత్తం రెడీ చేసేసుకుంటున్నారండి. ఇలాగే ఇక్కడ మా వదిన వాళ్ళ పాప పాలైతే పొంగించేస్తుందండి. అలాగే నాకు ఏమనిపించిందంటే ఇలాగ డైలీ వ్లాగ్స్ కాకుండా ఇలాగే అప్పుడప్పుడు ఏదైనా స్పెషల్ ఉంటే ఇలాగ అప్పుడప్పుడు వీడియో తీసి పెడితే బాగుంటుంది కదా అనేసి నేను ఈ వీడియో అయితే షూట్ చేశానండి. ఏమైనా స్పెషల్స్ జరిగినప్పుడల్లా మీతో వీడియోని షేర్ చేసుకుంటాను తప్పకుండా. ఇక్కడ మా వదిన వాళ్ళ పాప పాలైతే పొంగిస్తుందండి. ఇలా పాలు పొంగించేసుకుని పాలన్నం అది వండేసి ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కొంచెం కొంచెం పెట్టేశారండి. సో ఇంకా అలా అదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఈ విధంగా అయితే రెడీ చేసేసుకుని హౌస్ని ఆ రాత్రంతా కూడా ఇంకా హౌస్ అంతా క్లీన్ చేసేసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ ఈ విధంగా అయితే రెడీ చేసేసుకుని పెట్టేసుకున్నారండి. ఇలాగ మొత్తం డెకరేషన్ చేయించేసిన తర్వాత నెక్స్ట్ హౌస్ ఓపెనింగ్ అయితే స్టార్ట్ చేసేసారు నెక్స్ట్ డే మార్నింగ్. ఇలాగా ఉదయాన్నే 10 గంటలకల్లా గృహప్రవేశాన్ని అయితే స్టార్ట్ చేశారండి. ఇలాగా ఒక్కొక్క రూమ్లోకి రిబ్బన్ కటింగ్ అయితే చేసుకుంటూ వెళ్ళారనమాట. మొత్తం కూడా కింద వచ్చేసి ఒక బెడ్రూము, అలాగే కిచెన్, హాల్ అండి, డైనింగ్ టేబుల్ పెట్టుకోవడానికి. ఇది మొత్తం కూడా వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత నేను ఫుల్ వీడియో తప్పకుండా చేస్తానండి. సో ఇంకా వర్క్ అయితే చాలా ఉంది హౌస్కి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది డూప్లెక్స్ హౌస్ అండి. ఇలాగ లోపల నుంచి ఇలాగ మెట్లు అయితే మనకు వచ్చేస్తాయి. సో పైన చూసుకున్నట్లయితే 3 బెడ్రూమ్స్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత హౌస్ అనేది చూపిస్తే ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక్కొక్క రూమ్కి ఈ రిబ్బన్స్ కూడా మేమే కట్టామండి. ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్క రిబ్బన్ అయితే ఇలాగ కట్టేసాము.
ఇక్కడ చూస్తున్నారు కదా, చుట్టుపక్కల ఉన్నవన్నీ కూడా న్యూ హౌసెసేనండి. మొత్తం అన్నీ కూడా కొత్తవే. ఎవరికైనా కావాలన్నా కూడా చక్కగా ఇల్లు అనేది కట్టేసి అమ్మేస్తున్నారండి. అలా అయినా తీసుకోవచ్చు, లేదంటే స్థలం తీసుకుని ఈ విధంగా అయితే కట్టించేసుకోవచ్చు. మా వదినలు అయితే స్థలం తీసుకుని ఇలాగా డిజైన్ అయితే చేసుకున్నారండి హౌస్ని, డూప్లెక్స్ హౌస్ని. వీళ్ళకి కావాల్సిన విధంగా వీళ్ళైతే ఈ హౌస్ని సెట్ చేసుకున్నారు. చూస్తున్నారు కదా, ఈ విధంగా లోపల నుంచి మెట్లు అయితే వచ్చేస్తున్నాయి మనకి. కింద మీకు ఫస్ట్ చూపించింది మాస్టర్ బెడ్రూమ్, పైన ఉన్నవి మూడు కూడా పిల్లలిద్దరికీ చెరుకొక బెడ్రూమ్, అలాగే ఇంకొకటి వచ్చేసి గెస్ట్ రూమ్ అండి. ఇవన్నీ కూడా మీకు చూపించేస్తాను. ఇక్కడ ఒక్కొక్క రూమ్లో రిబ్బన్ కటింగ్ చేసుకుంటూ వెళ్తున్నారు కదా. సో ఈ విధంగా ఒక్కొక్క రూమ్లో రిబ్బన్ కట్ చేసుకుంటూ ప్రేయర్ చేసుకుంటూ ఈ విధంగా రూమ్స్లోకి అయితే ఓపెనింగ్ అయితే చేస్తున్నారండి. సో ఇది వచ్చేసి గెస్ట్ రూమ్ అనమాట. ఇదంతా కూడా ఇంకా హాల్ అండి. అలాగే బాల్కనీ కూడా చూపించేశాను కదా మీకు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే నా వీడియోస్ చూసి నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇలాగే ఈ విధంగా మొత్తం రూమ్స్ అన్నీ రిబ్బన్స్ కటింగ్ అయిన తర్వాత నెక్స్ట్ భోజనాలు, అలాగే గిఫ్ట్స్, అలాగే రిటర్న్ గిఫ్ట్స్ ఇవన్నీ కూడా అయ్యాయండి. ఇంకా అవన్నీ కూడా నేను వీడియోని అయితే షూట్ చేయలేదు. నాకు వీలైనంత వరకు నేనైతే వీడియోని షూట్ చేశానండి ఈ విధంగా. అలాగే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసి చాలా మంత్స్ అయితే అయిపోయింది కాబట్టి ఈ వీడియోని అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. అలాగే నాకు వీలైనంత వరకు అప్పుడప్పుడు ఇలాగ వీడియోని అయితే షేర్ చేస్తూ ఉంటాను. మీ సపోర్ట్ని కూడా నాకు అలాగే అందిస్తూ ఉండండి. షార్ట్ వీడియోస్ కూడా అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాను. అలాగే ఫుల్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఇలాగ మొత్తం ఇంటిని అంతటిని కూడా చూపించేశాను కదా. వర్క్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఫుల్ హోమ్ టూర్ అనేది కంపల్సరీ తప్పకుండా చేస్తానండి. అలాగే మీ సపోర్ట్ నాకు అందిస్తారని కోరుకుంటున్నాను. సో చూస్తారు కదా, ఇవి వచ్చేసి కిడ్స్ బెడ్రూమ్ అండి. అలాగే దానికి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసింది ఈ విధంగా. ఇంకా వర్క్ జరుగుతుందని చెప్పాను కదా. ఇక్కడ మా బాబు అయితే ఫొటోస్కి స్టిల్ ఇస్తున్నాడు అనమాట, నేను ఫోటో తీస్తున్నాను అనుకుని. ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడే చక్కగా ఫ్యామిలీ అంతా కలిసి ఒకే చోటన ఉంటారు కదండి. ఇలాగ అప్పుడప్పుడు చక్కగా ఫంక్షన్లప్పుడు మొత్తం ఫ్యామిలీ అంతా కలిసినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. అలాగే గిఫ్ట్స్ తీసుకొచ్చిన వాళ్ళు ఒక్కొక్కటిగా ఇచ్చేస్తున్నారు అనమాట మా వదిన వాళ్ళకి. ఇలాగ గిఫ్ట్స్ అలాగే రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం మొత్తం కూడా అయిపోయిందండి. అదంతా కూడా ఫుల్గా నేనైతే వీడియో కవర్ చేయలేదు, కానీ ఇలాగ కొంచెం అయితే వీడియో తీసాను, దాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఫొటోస్ అయితే దిగుతున్నాం అందరం. వాళ్ళ ఫొటోస్ వాళ్ళవే, మన ఫొటోస్ మనవే. నేను తీసుకునే ఫొటోస్ అయితే నేను తీసేసుకుంటున్నాను పక్క నుంచి, వాళ్ళ కెమెరాస్లో వాళ్ళు తీసేసుకుంటున్నారండి. నాకు వీడియో కావాలి కదా మరి వీడియో అప్లోడ్ చేసుకోవడానికి, సో నేను వీడియోని అయితే షూట్ చేస్తున్నాను. సో చూస్తారు కదండి, ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you. అంతవరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.